గణేశుడి ఆశీర్వాదంతో మీ జీవితం ఎల్లవేళలా సంతోషంతో నిండాలని కోరుకుంటూ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, సిబ్బందికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ MCTV యాజమాన్యం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాల ఏర్పాటు చేసిన వారు తప్పనిసరిగా పోలీసు వారి నియమ నిబంధనలు పాటించి పండుగను జరుపుకోవాలి. madanapalle రూరల్ సీఐ కళా వెంకటరమణ విజ్ఞప్తి. అసభ్య నృత్యాలు, పాటలు ఏర్పాటు చేస్తే కమిటీ సభ్యులపై కేసు నమోదు చేస్తామన్న సీఐ. ప్రజలందరూ ఎటువంటి విఘ్నాలు లేకుండా అనుకున్న కార్యాలు జరిగి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుడిని పూజించడం జరిగిందన్న జనసేన రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు. madanapalle జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా వినాయకుడికి పూజలు నిర్వహించిన జనసేన నాయకులు. ప్రజలందరూ ఎటువంటి విఘ్నాలు లేకుండా అనుకున్న కార్యాలు జరిగి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుని పూజించడం జరిగిందని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గణేశుడికి పూజలు చేయడం జరిగిందన్నారు.
పైన పైన దారం పైన.
జై జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
madanapalle నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే వినాయక చవితి ప్రపంచవ్యాప్తంగా చేసుకునే రెండు రాష్ట్రాల తెలుగువారికి మరియు భారతీయులందరికీ కూడా ఈ సంవత్సరంలో వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ముఖ్యంగా యువకులకు, పిల్లలకు వాళ్ళు ఉత్సాహంగా చేసుకునేటువంటి పండగ. మనకు భగవంతుడు ఈ సంవత్సరం గణపతి వినాయక స్వామి ఆశీర్వాదం వల్ల మంచి వర్షాలు కురిసి పంటలు బాగా పండి ఉద్యోగాలు మంచిగా వచ్చేసి ఆంధ్ర రాష్ట్రము ఇంకా అభివృద్ధి చెందేసి సుఖ సంతోషాలతో సకల భోగాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ వినాయకుని కోరుకుంటున్నాం. రాబోయే వినాయక చవితికి madanapalle జిల్లాగా ఉంటుందని కూడా మేము ప్రార్థిస్తున్నాము.
వినాయక చవితి పండుగను ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని రూరల్ సీఐ కళా వెంకటరమణ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఎంసీటీవీతో మాట్లాడారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ మండపాల వద్ద నిమజ్జన ఊరేగింపు సందర్భంలో మద్యం సేవించి పాల్గొనరాదని స్పష్టం చేశారు. వినాయకుడిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులతో మర్యాదగా వ్యవహరించాలని, మండపాల వద్ద భక్తి పాటలే పెట్టాలని, జుగుప్సాపరమైన పాటలు నృత్యాలు పెట్టవద్దని సూచించారు. ఊరేగింపు సమయాల్లో చిన్నారులను తీసుకువెళ్లవద్దని హితవు పలికారు. ఎవరైనా పోలీసు వారు సూచనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యంగా నిర్వహణ కమిటీ సభ్యులపై కేసు నమోదు చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు. ఎవరైతే మేము వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేశారో madanapalle మండలం పరిధిలో, madanapalle తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో అందరికీ మ్యాక్సిమం అందరికీ కూడా ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. విగ్రహాలు, వినాయక విగ్రహాలు ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ ఆర్గనైజర్స్ పూర్తిగా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. విగ్రహానికి సంబంధించి పర్మిషన్ ఇచ్చాం కాబట్టి ఆర్గనైజర్స్ బాధ్యత తీసుకుని ఆ విగ్రహాలు ఉన్నటువంటి ప్రదేశంలో రాత్రిపూట కంపల్సరీ అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి మీరు. అదేవిధంగా ఆ, లైటింగ్ లైటింగ్ సంబంధించి కానీ విద్యుత్ సరఫరా విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ అధికారులను సంప్రదించి మీరు పెట్టేటువంటి వోల్టేజ్ కానీ ఆ విషయాలన్నీ కూడా విద్యుత్ అధికారులకు తెలియజేసి వాళ్ళు సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా నిమజ్జనం సందర్భంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆర్గనైజర్స్ అందరి వివరాలు కూడా మా దగ్గర ఆధార్ కార్డులు కూడా తీసుకున్నాము. పూర్తిగా ఏదైనా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే ఆర్గనైజర్స్ను బాధ్యత చేస్తాము. కాబట్టి మా పోలీస్ తరఫున అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వెహికల్స్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్, ట్రాక్టర్లు ట్రాక్టర్లలో నిమజ్జనానికి తరలించేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఎక్కించుకోవడము, డ్రంక్ అండ్ మద్యం సేవించి వాహనాలు నడిపి నడపడము, మద్యం సేవించి ఒకరితో ఒకరు గొడవ పడడము, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కానీ టాలరేట్ చేయము. ఖచ్చితంగా కేసులు రిజిస్టర్ చేస్తాము. కాబట్టి ఖచ్చితంగా మేము పోలీసులు ఏదైతే నిబంధనలు పాటించాలో అవన్నీ పాటించాలి. నిమజ్జనం సందర్భంగా కూడా చిన్నపిల్లల్ని ట్రాక్టర్ల పైన ఎక్కించుకొని అజాగ్రత్తగా ప్రయాణం చేయవద్దు. అదేవిధంగా డీజేలు పెట్టేసి అశ్లీల నృత్యాలు చేయడము ఇలాంటివి ఉంటే కేసు రిజిస్టర్ చేసి ఆ వెహికల్స్ని సీజ్ చేస్తాము. అశ్లీల నృత్యాలను ఎంటర్టైన్ చేసేది ఉండదు. మద్యం సేవించి గొడవలు పడ్డము ఇలాంటివి కూడా చూస్తే ఖచ్చితంగా మేము దాన్ని స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. బండికి వెహికల్ ట్రాక్టర్కి సంబంధించినట్టు రికార్డ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. లైసెన్స్ ఉండాలి డ్రైవింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆటోలలో. ముఖ్యంగా చెరువు ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటూ నిమజ్జనం చేయాలని చెప్పేసి మా అందరి తరఫున కూడా కోరుకుంటున్నాము. తర్వాత మీకు ఇచ్చిన టైంలో టెన్ రాత్రి లైటింగ్ ఉండదు కాబట్టి before ten P M eleven P M లోపల నిమజ్జనం కంప్లీట్ అయ్యే విధంగా అందరూ కూడా సహకరించి చాలా హ్యాపీగా ఈ గణేష్ నిమజ్జనాన్ని, అదేవిధంగా గణేష్ ఫెస్టివల్ సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
Sir, Madanapalle rural గ్రామాల్లో చా అనేక చోట్ల ప్రతి సంవత్సరం వినాయక చవితి ఊరేగింపుప్పుడు ఈ వినాయకుడు మా వీధిలోకి రాకూడదు, మా గ్రామంలో రాకూడదు అనే విషయంగా వివాదాలు జరిగిందని ఘర్షణలు జరుగుతున్నాయి. స్టేషన్లో కూర్చొని కేసులు పెట్టుకుంటున్నారు. దానికి ముందుగానే ఏమన్నా అవగాహన కార్యక్రమాలు కానీ అటువంటి కార్యక్రమాలు పికెటింగ్లు కానీ ఏమైనా ఏర్పాటు చేస్తారా?
అవునండి, ఖచ్చితంగా ఎన్ని విగ్రహాలు ఉన్నాయో దాదాపు నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై విగ్రహాలు ఉన్నాయి madanapalle రూరల్ పరిధిలో. ప్రతి విగ్రహానికి కూడా మేము ఒక నెంబర్ కేటాయించడం జరిగింది. కొన్ని కొన్ని విగ్రహాలకు కలిపి మాకు ఒక పోలీస్ వీపీఓ పోలీస్ ఆఫీసర్ను, అదేవిధంగా జిఎంఎస్కేలు మహిళా పోలీసుల ద్వారా మేము సమాచారం సేకరిస్తాము. ఎక్కడైనా కానీ గొడవలు జరిగే పరిస్థితి ఉందంటే ఇంతకుముందు ప్రీవియస్గా ఇన్సిడెంట్ జరిగిన వాళ్ళను మేము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అటువంటి గొడవలు రిపీట్ కాకుండా చూసుకుంటాము.
వినాయక చవితి పండుగ సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో నాగరాళ్లకు, పుట్టలకు పూజలు చేసి పాలు పోశారు. పూర్వం నుండి ఈ ఆచారాన్ని భక్తులు కొనసాగించడం జరుగుతోంది. ఇలా చేయడం వలన చర్మ సంబంధ వ్యాధులు, చెవికి సంబంధించిన వ్యాధులు, నాగదోషాలు తొలగుతాయని ప్రజల విశ్వాసం. వినాయక చవితి సందర్భంగా నేడు పెద్ద సంఖ్యలో భక్తులు పుట్టల కోసం వెతకడం కనిపించింది. గతంలో madanapalle పట్టణం పరిసర ప్రాంతాల్లో భక్తులు పూజించే నాగుపాము పుట్టలు అనేకం కనిపించేవి. మనిషి స్వార్థం కారణంగా చెట్లు, పుట్ట రెండు కనుమరుగవుతున్నాయి. కనీసం విశ్వాసాల కోసమైనా చెట్టు పుట్టను వదిలేస్తే బాగుంటుందని తలనెరిసిన అనుభవజ్ఞులు అంటున్నారు.
ఎట్లా పోతా పోయి కొట్టే మళ్ళా మళ్ళా ఎందుకు గబ్బు అయిపోతుంది కొట్టించుకుంటే అన్నం ఎత్తుకొని వస్తారు.
వినాయక చవితి పండుగ సందర్భంగా చిన్నారులు తమ వీధుల్లో ఇళ్ల ముందు వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేశారు. సంస్కృతి సంప్రదాయాలకు దూరంగా బాల్యం పెరగాల్సి వస్తున్న ఈ కృత్రిమ సమాజంలో ఇటువంటి పండుగల పుణ్యమాన్ని చిన్నారుల్లో మన పండుగలు, సంస్కృతి, పూజా విధానాలపై అవగాహన కలుగుతోంది. ఒకప్పుడు వినాయక చవితి పండుగ వస్తోందంటే ఒక ప్రాంతంలోని యువత, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి చందాలు పోగు చేయడం నుండి నిమజ్జనం వరకు కలిసికట్టుగా పనిచేసేవారు. మార్కులు, ర్యాంకులు సమాజం వచ్చాక అత్యధిక మంది తల్లిదండ్రులు తమ పిల్లలను కనీసం ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఇవ్వకపోగా చూసేందుకు కూడా పంపడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పప్పిరెడ్డిపల్లి స్కూల్ సమీపంలోని తాటి చెట్టు వీధిలో చిన్నారులు ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం ఎటువంటి తల్లిదండ్రులకు కనువిప్పు కావాలని సమాజ శ్రేయోభిలాషులు ఆకాంక్షిస్తున్నారు.
చందు చందు రారా.
మీకు ఇది లేకుండా చేస్తాను.
ఓయ్
లేదులే, తాపిచ్చే అట్లా. ఓకే, దా వాళ్ళకి.
Thank you చెప్పు, thank you చెప్పు.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Madanapalle పట్టణంలోని శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణలో వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాన్ని రామసేన సభ్యులు ఏర్పాటు చేశారు. ఉదయం ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి ముసుగును తొలగించి భక్తులకు దర్శనం కల్పించారు. సందర్భంగా రామసేన సభ్యులు మాట్లాడుతూ గతంలో ఆలయాలు వేదికగా ప్రజలను చైతన్యవంతులు చేసే కార్యక్రమాలు అనేక కళలు పిల్లలకు నేర్పించేవారని పేర్కొన్నారు. పాశ్చాత్య సంస్కృతి విషవలయంలో చిక్కుకున్నాక ఆ వేదిక కనుమరుగై ఆలయాల పవిత్రత దెబ్బతినే పరిస్థితి చేరుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటి పరిస్థితిని మార్చే ప్రయత్నంలో భాగంగా శ్రీ వరాల ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఎప్పుడైనా ఫస్ట్ అగ్గిపెట్టి ముట్టించు ముట్టించు పో పో పర్లేదు పో ముందుకు పో.
ఏంది
ఇప్పుడు వెలుగుతాను కదా, వెలిగించు.
పర్మిషన్ కాపీనా? దేనికి?
అయినా
వీడియో.
చిన్నప్పుడు బాగా వస్తుంది.
అది కరెక్టే, కానీ హైట్ ఉంది. ఇద్దరు ఒకే హైట్. మేము అదే వద్దాం అనుకున్నాము. అర్జెంట్ అనే గారితో వచ్చేసినాం చక్కగా. వాడికి చెప్తేనే పంచన ఆయన ఆయన
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామస్త్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తవ ఆన సన్నన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ
ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం శ్రీ వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో వినాయకుని వినాయకుని ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కాన్సెప్ట్ తీసుకుంటే కల్కి అవతారం. కల్కి భగవానుడు అధర్మంపై యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఆయనతో పాటు సప్త చిరంజీవులు కూడా ఆయన సహాయంగా వస్తారు. ఆ బేస్ మీద ఈ కాన్సెప్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పెట్టి మట్టి వినాయకుడిని పూజించాల్సింది.
జై శ్రీరామ్, జై గణేష.
ముందుగా madanapalle పుర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వ విఘ్నాలు తొలగి madanapalle పుర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మహాగణపతిని కోరుకుంటూ, వరాల హనుమాన్ సేన ఆధ్వర్యంలో యువకులందరూ కూడా ఐకమత్యంగా ఈ యొక్క వినాయక చవితి పండుగలు నిర్వహిస్తున్నారు వాడవాడలా. అందరికీ ఒక విన్నపం ఏమంటే, పత్రిమా పత్రికాముఖంగా ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణ పరిరక్షణ కూడా మన ధ్యేయం కాబట్టి సాధ్యమైనంత మేర మట్టి వినాయకులను విగ్రహాలను ఏర్పాటు చేసుకొని ఆ వినాయక విగ్రహాల నిమజ్జనం కూడా చిన్న విగ్రహాలు అయితే ఇళ్లల్లో చిన్న బకెట్లలో ఆ వినాయక నిమజ్జనం చేసి ఆ మట్టిని మన పెరట్లో పెంచుకున్నటువంటి మట్ పెరట్లో ఉన్నటువంటి చెట్లకు పెంచినట్లయితే ఆ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతాం మనము. ఎందుకంటే మనతో పాటు అందరూ కూడా బాగుండాలనే సదుద్దేశంతో, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కూడా మట్టి విగ్రహాలు వాడాలని అందరినీ కోరుకుంటూ, వినాయక చవితి జరుపుకున్న అందరికీ కూడా దయచేసి ఎవరు కూడా భేషజాలు పక్కన పెట్టి తారతమ్య భేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా వినాయక చవితి వేడుకలు జరుపుకుంటూ శాంతి సామరస్యంకు నిలవై ఉన్నటువంటి Madanapalle లో ఈ మధ్య జరిగినటువంటి కారణాల చేత madanapalle అంటేనే భయభ్రాంతులకు గురవుతున్నటువంటి శుభ సందర్భంలో ఈ సందర్భంగా ఇలాంటి పర్వదినాన అందరూ కూడా సంతోషాలతో ఉండాలని గణపతి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క భేదభావం లేకుండా, భేషజాలు లేకుండా, కుల మతాలకు అతీతంగా ఈ వినాయక చవితి పండుగ నిర్వహించుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ కూడా ఆశించి జై గణేష్.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని madanapalle రూరల్ మండలం అంకిరెడ్డిపల్లి పంచాయతీ టీచర్స్ కాలనీ నందు యువత వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ కాలనీలో నివసిస్తున్న కుటుంబాల వారు కలిసి కట్టుగా వినాయకుడిని ఏర్పాటు చేసి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం పూజ నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఆదోం సత్యం తురతేన ప్రసించామి అమృతమస్తు అమృతోపస్త్రహి స్వాహ. ఓం ప్రణాయ స్వహ ఆపానాయ స్వహ ఉదాహ ఖండద్వయ నారికేళ ప్రణయవేద్యం తర్పయామి కదలీ ప్రణయవేద్యం తర్పయామి గుడాల ప్రణయవేద్యం తర్పయామి రోజా ప్రణయవేద్యం తర్పయామి చీనీ ప్రణయవేద్యం తర్పయామి ద్రాక్ష ప్రణయవేద్యం తర్పయామి. ఆయన చెప్తే మంత్రాలు. ఎక్కడ పడతారు? ఓం సాంగ్రహణ్యేస్య.
ఇమాం జనతాగం సంగృహ్ణానీతే ద్వాదశరత్నే రచనా భవతి ద్వాదశ మాసా సంవత్సరః సంవత్సరమేవ వరుంధే. ఈశ్వర సంతశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని సంతు. శ్రీమసిద్ధి వినాయక స్వామి దేవత డబ్బులు కూడా వేయచ్చు. శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. భక్తాదులకు కార్యక్రమం అనేది చేసుకుంటూ ఇళ్లలో అయితే మూడు రోజుల వరకు పెట్టుకుంటారు. అంతవరకు చేసుకుని నియమనిష్టలతో ఉంటూ వినాయకుడి యొక్క కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. పిల్లవాళ్ళంతా కూడా ఏర్పాటు చేసిన ఈ వినాయక వినాయకుడి విగ్రహం అనేది చాలా అద్భుతంగా ప్రతిష్ఠించడం జరిగింది. పూజా కార్యక్రమం అంతా కూడా ఇప్పుడే కంప్లీట్ అయింది. వినాయక చవితి విశిష్టత అనేది చాలా పురాతన విశిష్టత. శివుని అనుగ్రహంతో పరమేశ్వరుని కృపాకటాక్షాలతో వినాయక చవితి ఒక వినాయకుడికి ఇచ్చిన వరమే. ఆ చవితి నాడు ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్లకు సకల సంపదలు, ఆయురారోగ్యాలు ప్రసాదించే ఒక వరాన్ని ఈశ్వరుడు జనాలకి ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైతే ఈ చవితి నాడు నిష్టగా నియమనిష్టలతో వినాయకుణ్ణి కొలుస్తారో, పూజలు చేస్తారో వాళ్ళకంతా కూడా ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో అందరూ కూడా ఉండేలాగా వినాయకుడు సర్వాంతర్యామి అందరికీ కూడా కృపాకటాక్షాలు అందిస్తారనమాట. అది ఈ వినాయక చవితి యొక్క చాలా విశిష్టత.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాల ఏర్పాటు చేసిన వారు తప్పనిసరిగా పోలీసు వారి నియమ నిబంధనలు పాటించి పండుగను జరుపుకోవాలి. మదనపల్లి రూరల్ సీఐ కళా వెంకటరమణ విజ్ఞప్తి. అసభ్య నృత్యాలు, పాటలు ఏర్పాటు చేస్తే కమిటీ సభ్యులపై కేసు నమోదు చేస్తామన్న సీఐ.
ప్రజలందరూ ఎటువంటి విఘ్నాలు లేకుండా అనుకున్న కార్యాలు జరిగి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుడిని పూజించడం జరిగిందన్న జనసేన రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు. madanapalle జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా వినాయకుడికి పూజలు నిర్వహించిన జనసేన నాయకులు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.